పరమాత్మ యొక్క గొప్పతనం ఎలా ఉంటుందంటేనండి, చూడండి, అక్కడ ఎప్పుడైతే భగవద్ దర్శనం జరిగిందో, అయ్యో సగం చెక్కున్నటువంటి విగ్రహాలు. ఇప్పుడు మీరు పూరి జగన్నాథ్ చూస్తే స్వామివారి పెద్ద పెద్ద కళ్ళతో స్వామి పాదాలు ఉండవు, ఆయనకి హస్తాలు ఉండవు, సగం చేతులే ఉంటాయి.
హ్మ్.
మరి ఇలాంటి స్వామిని మనం చేయించాము, అయ్యో మేము పొరపాటు చేసాము, మాకు తప్పిదమైంది, మాకు అక్కడేమో నీలమాధవుడు దర్శనం అవ్వలేదని ఇవన్నీ ఇంద్రద్యుమ్నుడు గుండీచా బాధపడుతూ ఉండగా ఈలోపు నారద మహర్షి ప్రత్యక్షమై, అయ్యా రాజా, మీరు ఇది మీ నిర్ణయం కాదు, దైవ నిర్ణయం. కృతయుగం నుంచి స్వామివారు ఇచ్చినటువంటి మాట కోసం ఆ స్వామి ఇలానే దర్శనం ఇవ్వటానికి ముందుకొచ్చాడు, ఆయనకి ఇలానే దర్శనం ఇస్తాడు.
హ్మ్. ఓహ్!
కాబట్టి ఈ నీలమాధవుడే జగన్నాథుడు, ఇలానే మీరు విగ్రహ ప్రతిష్ఠ చేయండి. అయితే ఈ ప్రతిష్ఠ చేసేటప్పుడు మీరు సహస్ర అశ్వమేధ యాగాలు చేయాలని చెప్పాడు.
హ్మ్. ఓహ్!
ఇప్పుడు అంటే ఈ విగ్రహాలు ఏవైతే పాదాలు లేకుండా సగమే ఉన్నాయి.
ఎందుకు అంటే ఆ! హ్మ్.
ఈ ప్రతిష్టకు ముందు పరమాత్మ ఇక్కడ మీ ఆలయానికి రావాలి అంటే సహస్ర అశ్వమేధ యాగాలు చేస్తే ఈ ఏదైతే ఈ క్షేత్రం అంతా కూడా పావనం అవుతుంది.
అవునవును. హ్మ్. ఆ!
మీరు అనుకున్నటువంటి కామ్యం నెరవేరాలి అంటే దీనికి సంబంధించి ఈ క్షేత్రంలో ఈ విగ్రహాల్ని లోపల పెట్టి ప్రాణప్రతిష్ఠ చేయాలి అంటే బ్రహ్మగారిని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేద్దామని చెబుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, దానికి కూడా ఇంద్రద్యుమ్నుడు మరి ఈయన యూనిక్గా గుడి కట్టాలనుకున్నాడు, ఎక్కడా లేని విధంగా.
హ్మ్.
మరి సాక్షాత్తు పరమాత్మ నిర్ణయంతో ఆ విగ్రహాలు అలా ఉన్నాయి కాబట్టి ఆయనంతటా ఆయనగా స్వయం వ్యక్తంగా స్వామి దర్శనాన్ని ఇవ్వబోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రుడు.
హ్మ్.
ఆ విగ్రహాలు అలానే ఉండగా ఇంద్రద్యుమ్నుడు అంటాడు, నారద మహర్షి సహస్ర అశ్వమేధ యాగాలు చేద్దామని చెప్పి సహస్రధామం అని ఇప్పటికి పూరిలో ఉంది ఒక ప్రదేశం.
హుహు.
ఆ ప్రదేశంలోనే సహస్ర అశ్వమేధ యాగాలు చేశారు.
అబ్బా!
అక్కడ చేసిన తర్వాత నారద మహర్షితో కలిసి ఇంద్రద్యుమ్నుడు బ్రహ్మలోకంలోకి వెళ్ళి బ్రహ్మగారిని ఆహ్వానిద్దాం, ఈ ప్రతిష్ఠ బ్రహ్మగారి చేతుల మీదుగా ప్రాణప్రతిష్ఠ చేయాలని కోరిక.
హ్మ్.
అయితే పరమాత్మ చెప్పాడు, ఈ విగ్రహాల ప్రతిష్ఠ అయ్యేటప్పుడు నేను బ్రహ్మ పదార్థాన్ని నేను తీసుకొచ్చి నీకు పంపిస్తాను, దాంట్లో అంటే దాంట్లో ప్రాణప్రతిష్ఠ చేస్తాను, ఆ బ్రహ్మ ద్వారా నేను అవుతాను, వస్తాను లోపలికి అని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
మరి బ్రహ్మగారిని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేద్దామని సరే గుండీచా అంటుంది, మళ్ళీ నిన్ను చూస్తానో చూడను, నువ్వు వెళ్ళి ఎప్పుడు వస్తా ఉంటుంది. అయ్యో నేనెంతసేపు వస్తాను, బ్రహ్మలోకం వెళ్ళి ఆయన ఆహ్వానించి మళ్ళీ వెంటనే వచ్చేస్తానని చెబుతాడు.
హ్మ్. హ్మ్.
గుండీచా బాధపడుతూ ఉండగా నారద మహర్షి బ్రహ్మలోకంలోకి తీసుకెళ్తాడు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే బ్రహ్మలోకంలోకి వెళ్ళినటువంటి ఈ ఇంద్రద్యుమ్నుడు నారద మహర్షి వెళ్ళగానే బ్రహ్మలోక కాలానికి భూలోకానికి కొన్ని వేల సంవత్సరాలు టైం ఉంటుంది, మారిపోతుంది.
హ్మ్.
అంటే బ్రహ్మలోక కాలమానం ప్రకారం మనం ఉన్న కాలమానానికి కొన్ని యుగాలు గడిచిపోతాయి భూలోకంలో.
ఓహ్! ఓహో!
ఇక ఈలోపు బ్రహ్మగారి దగ్గరికి వెళ్తారు, ఆయన ఆహ్వానిస్తారు.
హ్మ్.
బ్రహ్మగారు నేను మా పరివారంతో వస్తాను, చక్కగా ప్రతిష్ఠ చేస్తాను, మీకేం ఇబ్బంది లేదని చెప్తాడు.
హ్మ్. హుహు.
అక్కడ సంతోషించి ఆయన భూలోకానికి వచ్చేసరికి ఇక్కడ అసలు ఎవ్వరూ లేరు.
హ్మ్.
అన్ని యుగాలు యుగ యుగాలు మారిపోవటం, ఈ ఆలయం అంతా భూమిలోకి వెళ్ళిపోవటం, ఇక్కడ నీలభాండవుడు అనేటువంటి ఒక రాజుకి ఆయన గుర్రం మీద వస్తూ ఉండగా అక్కడ పడిపోతాడు. ఆయన అక్కడ ఏమిటి అతీతమైన శక్తి ఉందని ఆ భూమిలో తవ్వి చూడగా ఒక ఆలయ నిర్మాణం కనిపిస్తుంది. దాని మొత్తాన్ని కూడా చూసి ఆలయం నిర్మాణం చేసి దాంట్లో జగన్నాథుని పెట్టి అర్చన చేస్తూ ఉండగా ఈలోపు నారద మహర్షితో పాటు మళ్ళీ ఇంద్రద్యుమ్నుడు వచ్చి ఇది నాది, ఈ ఆలయం నేను కట్టించా అంటాడు. ఈ గాలమాధవుడు అనేటువంటి ఆయన ఈ ఆలయం లేదు, నాకు కనిపించింది నేను కట్టించా అంటాడు. ఏరి నువ్వు కట్టిస్తే అంటే లేదు నేను కొన్ని యుగాల క్రితం కట్టిస్తే అందరు నవ్వుతారు. అంటే యుగాలన్నీ గడిచిపోయినాయి కదా, మరి ఎలా వచ్చేస్తాయి, నువ్వెవరు అసలు ఏంటి అనేసరికి వీళ్ళిద్దరికీ వాదోపవాదాలు జరుగుతాయి.
అంతే కదా, అలా ఎలా వచ్చేస్తాడని.
ఈ గాలమాధవుడు అనేటువంటి ఆయన చాలా సంవత్సరాల నుంచి ఈ నిర్మాణం చేసి అక్కడే పూరిలో ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఇంద్రద్యుమ్నుడు అంటాడు, నీకేం కావాలి సాక్ష్యం నేనే ఇక్కడ కట్టాననేసరికి అక్కడ ఒక తాబేలు సాక్ష్యం చెబుతుంది.
ఓహో!
ఈ తాబేలు నేను కృతయుగం నుంచి ఉన్నాను, లేదు ఇది ఇంద్రద్యుమ్నుడే ఆలయ నిర్మాణం చేశాడు, నేను చూశానని చెప్తుంది. తర్వాత ఒక కాకి కూడా సాక్ష్యం చెబుతుంది. అలాగే ఒక కల్పవృక్షం కూడా సాక్ష్యం చెబుతుంది.
అప్పుడు
ఈ మూడు కూడా అక్కడ ఉన్నాయండి. అందుకని ఆ కల్పవృక్షం ఇప్పుడు పూరి జగన్నాథ ఆలయంలో ఉంటుంది. ఆ కల్పవృక్షం కూడా చెప్తుంది, నేను అనాదిగా కృతయుగం ముందు నుంచి ఉన్నాను కాబట్టి ఈ ఆలయాన్ని ఇంద్రద్యుమ్నుడే కట్టాడు. ఈలోపు స్వర్గధాం దగ్గర బ్రహ్మగారు దిగి వస్తాడు.
ఓహో!
బ్రహ్మగారు దిగి వచ్చేసరికి పరివారం అంతా బ్రహ్మగారు చెప్తాడు, నాయన ఇంద్రద్యుమ్నుడే చేశాడు, నీవు ఇక్కడి నుంచి నగర బహిష్కరణ వెళ్ళిపోవచ్చు అని చెప్తారు.
ఓ!
ఈ కాలమాధవుడు నమ్మి మరి ఇంతమంది చెప్పిన తర్వాత అక్కడి నుంచి ఈ కాశీ పూరీ నగరం దాటి వెళ్ళిపోతాడు. పూరీ నగరం దాటి ఎప్పుడైతే పూర్తిగా వెళ్ళిపోయాడో ఇంకా ఇక్కడ ఇంద్రద్యుమ్నుడు బ్రహ్మాండంగా ఈ విగ్రహాల్లో ప్రాణప్రతిష్ఠ చేసి సుభద్ర బలభద్ర సహిత జగన్నాథ స్వామిని ప్రతిష్ఠ చేస్తాడు. స్వామి ప్రత్యక్షమై, ఓ రాజా నీకేమేం వరం కావాలో కోరుకోమంటాడు.
అబ్బా!
స్వామిని ఇక ఏం కోరుకోవాలో ఆయనకు తెలియని పరిస్థితి. నువ్వు ఇంత కష్టపడ్డావు ఇంద్రద్యుమ్న, నువ్వు ఇక్కడికి వచ్చేసరికి నీ భార్య లేదు, నీ రాజ్య ప్రజలు లేరు, మంత్రులు లేరు, నువ్వు ఎవ్వరు లేరు, అయినా నా గుడి ప్రతిష్ఠ చేయాలని సంకల్పం ఉంది చూసావు, అది చాలా విశేషమైంది, నేను మెచ్చాను.
అంతే. అంతే.
నీకేం కావాలంటే, స్వామి నేను ఇంత కష్టపడ్డాను, నా తర్వాత నా వంశీకులు ఎవరో నా మనవడో వచ్చి నేను కట్టాను ఈ ఆలయం, మా తాతగారు కట్టారు, ఇంద్రద్యుమ్నుడు మనవణ్ణి అని చెప్పడం నాకు ఇష్టం లేదు, నాకు వంశం లేకుండా నన్ను నిర్వంశం చేయమని కోరుకుంటాడు. చూడండి, ఎవరైనా వంశం కలగాలని కోరుకుంటారు, కానీ ఇంద్రద్యుమ్నుడు భక్తి ఎలాంటిదంటే నాకు అసలు నిర్వంశం కలగాలి, నేను నీకు ఆలయం కట్టించా అనేటువంటి పేరు నాకు ఉండాలి, అది నా కోరికని కోరుకుంటాడు.
అవును. అంతే.
తథాస్తు. కానీ గుండీచా మరి అప్పటికి లేదు, గుండీచా అయిపోయింది, ఆ యుగాలు దాటిపోయింది కదా.
అంతే కదా!
కానీ గుండీచా ఏమిటి అంటే తనకు సంతానం లేదని ఆలయ నిర్మాణం కట్టి స్వామినే తన పిల్లలుగా భావిస్తూ ఆమె మాతృస్వరూపంలో జగన్నాథుడి స్తోత్రం చేసింది. అప్పుడు పరమాత్మ చెబుతాడు, ఓ ఇంద్రద్యుమ్న, నీవు నీ భార్య ఇద్దరూ కూడా భక్తి పారవశ్యతో నా ఆలయం కోసం నీ జీవితాలు అర్పించారు చివరి సమయం.
ఓహ్!
నేను నిన్ను సంతోషపడి నీ గూండీచాకు అంటే నీకు నీ భార్యకి నేను సుభద్ర బలరాముడు పిల్లల్లాగా 9 మాసాలు మీ గర్భంలో ఉంటాం. అటువంటి అనుగ్రహాన్ని పరమాత్మ ఇచ్చాడండి. దేవతలకు 9 నెలలు అంటే మనకు 9 రోజులండి. దేవతలకు 9 రోజులు, మనకు 9 నెలలు మానవుల కంటే ఆమె గర్భంలో ఉండటం. అందుకనే పూరి జగన్నాథ స్వామి వారి ఆలయంలో సుభద్ర, బలరాముడు, జగన్నాథుడు ముగ్గురు కలిసి సంవత్సరంలో 9 రోజులు గుండీచా ఆలయానికి వెళ్తారు. ఈ రథయాత్రలు వెళ్ళి 9 రాత్రులు అక్కడ నిద్ర చేసి మళ్ళీ తిరిగి ఆలయానికి వస్తారు.